మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
వచ్చేది మీరు రాని చూస్తండి, అక్కడ భోజనాలు కానీ నెత్తిలో ఉంటారు కదా, తమ్మేసి పంపిస్తున్నారా లేదో మీరు చూడండి ఒకసారి. ఇది న్యాయం కాదు, మీరు అటు మాట్లాడరు.
ఏం మాట్లాడదా ఇప్పుడు అక్కడ అన్న అన్నదానం కాడికి అందరికి సరే నీకు భోజనం పెట్టలేదా?
ఇది ఏదో ఒకటి జరుగుతూ ఉంటది, జరుగుతుంది అని ఒప్పుకోండి అంతే. కానీ అందరు తమ్మేసి పంపిస్తున్నది న్యాయం కాదు.
నువ్వు నువ్వు తమ్మైనంత మాత్రం భోజనం
ఇదో
ఎవరు పెట్టలేదని నేను చెప్పడం
పెట్టుకుంటా లేదు కదా
ఇదో గుడికి ఒక బెంచి వేసే దిక్కు లేదు.
లేదు
టేబుల్ చిన్న స్టూల్ బత్తీలాడుకొని చీరలు మేము దగ్గర ఆయన ఏమంటే ఈడు బత్తీలాడుకోవాలా అంటే మేము రోజు ప్రసాదం వేస్తే ఇది కంప్లైంట్ చెప్పాలి.
స్వామి.
ఇదే పనా? ఏంది చూడండి, ఇదో చూడండి,
సార్. మీరు ఏమని చెప్పండి, మీరు వచ్చిన తర్వాత న్యాయం జరగటం లేదు మొన్న వాళ్ళు, అది ఖచ్చితం.
సరే
ఒక బొచ్చి పేల్చి ఆ బొచ్చి మీద పెట్టి
మీకు తెలుసో తెలియదో కానీ మీరు చెప్తున్నారేమో కానీ చేసేవాళ్ళు మనకు
స్వామి,
ప్రసాదాలు పెట్టారు.
తెలియదు.
నువ్వు ప్రసాదాన్ని బొచ్చి కూడా అనకూడదు.
ఆ బొచ్చ కదా అడిగినా మాకేమిచ్చారు? బొచ్చిచ్చారు మీరు. బొచ్చ ఈ తిరగడం ఏ స్వామి, ఏం ధర్మం ఉంది మీ దగ్గర?
మీకు ఏం ధర్మం ఇప్పుడు నువ్వు వచ్చి ఆడ కాంటాక్ట్ బాగుంటుంది.
ఆ ధర్మం లేదు స్వామి, నశించిపోయింది మీ దగ్గర. నా కంప్లైంట్ వద్దు స్వామి, నా కంప్లైంట్ వద్దు.
సరే సరే వచ్చి
ఎవరు
నేను అమ్మని అమ్మని
విచారించుకున్నావు కదా,
రికమెండేషన్ రికమెండేషన్ ఎవరంటే వాళ్ళు పోతున్నారు అంటేను భక్తులకు న్యాయం జరగటం లేదు ఇక్కడ.
భక్తుణ్ణి, నీ కంప్లైంట్ నాకు వద్దు. నువ్వు తప్పు చేయలేదని ప్రమాణం చేయమన్నాడు కదా.
ఎవరు రికమెండేషన్ ఉంటే వాళ్ళు పోవటం అంతే, లోపలికి భక్తులు జరగటం లేదు.
ఇదో స్వామి, ఆ స్వామి తప్పు.
జొన్నవాడ ఆలయ నిర్వహణ తీరు సరిగా లేదని ఆరోపణ చేస్తున్న భక్తులు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయి సమేత ఆలయ నిర్వహణ తీరు సరిగా లేదని ఆరోపిస్తూ తమ అభిప్రాయం తెలిపిన ఆలయ భక్తులు. బుచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన మల్లికార్జున స్వామి భక్తుడైన రాజ మల్లికార్జునరావు ఆలయ నిర్వహణపై ఆరోపణ చేశారు. వైభవంగా ధూపదీప నైవేద్యాలతో భక్తులు భారీగా పాల్గొనగా వారికి తీర్థ ప్రసాదాలు ఎంతో గౌరవప్రదంగా అందించే జొన్నవాడ కామాక్షితాయి దేవస్థానంలో ప్రస్తుత ఆలయ ఈవో వ్యవహార శైలి సరిగా లేని కారణంగా భక్తుల రాకపోకలు తగ్గాయని, వచ్చిన భక్తులకు కూడా తీర్థ ప్రసాదాలు, ఆలయ గౌరవం లభించలేదని వారు ఆరోపించారు. ఈ రోజు తన జన్మదినం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అర్చనలు చేసేందుకు వచ్చిన సందర్భంగా ఇక్కడ నిర్వహణ తీరును సరిగా లేదని, దీంతో భక్తులు కూడా రాకపోకలు తగ్గించారని ఓ వీడియోను విడుదల చేశారు. భక్తులకు అందించే ప్రసాదం నిర్వహణ సరిగా లేదని ఆరోపణ చేస్తూ ఈ దేవాలయ పనితీరుపై, నిర్వహణ తీరుపై స్థానిక శాసనసభ్యులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి అయిన ఆనం రామనారాయణ రెడ్డి గారు చొరవ చూపాలని వారు కోరారు.
పది మంది కూడా లేరు చూడు. అందుకే ఇదిగో తీస్తున్నా, తీసి పంపిస్తాను.
కానీ ఒకటి భక్తులకు అనుకూలంగా ఉండాల, అవునా కదా?
గుడి మొత్తం ఇరవై మంది కూడా లేరు. జొన్నవాడ చరిత్రలో ఇటువంటి దౌర్భాగ్యం ఎప్పుడు చూడలేదు నేను. ఒక అమ్మని భక్తులుగా నా బాధను, నా ఆవేదనను తెలియపరుస్తున్నాను. కనీసం గుడి మొత్తం కూడా యాభై మంది కూడా లేరు. వెలవెలబోతుంది అమ్మని వారు, అమ్మవారు వెలవెలబోతా ఉంది. ఈ దౌర్భాగ్యం ఎప్పుడు చూడలేదు మేము. జనాభా లేరు, భక్తులు లేరు, గుడి మొత్తం ఖాళీగా ఉన్నది.
భక్తులే లేరు గుళ్ళో, వెలవెలబోతా ఉంది గుడి, బాధేస్తుంది గుడిని చూస్తుంటే. ఏం దౌర్భాగ్య పరిస్థితి ఈవో గారు ఉన్నప్పుడు. నాకు యాభై ఎనిమిది ఏళ్ళ వయసు, ఇటువంటి దౌర్భాగ్యం గుళ్ళో ఎప్పుడు చూడలే. కనీసం ముప్పై మంది భక్తులు కూడా లేరు. ఇది బాధతో దిగులుతో ఈ వీడియోని మీకు పెడుతున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు రాజమల్లికార్జునరావు, బుచ్చిరెడ్డిపాళెం మాది. ఈరోజు నేను నా పుట్టినరోజు సందర్భంగా పది పది పదిన్నరకి పది గంటల ముప్పై నిమిషాలకి గుడిలోకి అమ్మవారి గుడి జొన్నవాడ కామాక్షి అమ్మవారి గుడిలోకి దర్శనం చేసినట్టు వచ్చాను, పూజ చేయించుకున్నట్టు వచ్చాను. ఇక్కడ చూడబోతే కనీస సౌకర్యాలు లేవు, భక్తులు లేరు, గుడి వెలవెలబోతున్నది. కనీసం యాభై మంది కూడా భక్తులు లేరు గుళ్ళో. కనీసం ఇక్కడ ప్రసాదాలు పెడుతుంటే ప్రసాదాల దగ్గర టేబుల్ కూడా లేదు, ప్లాస్టిక్ బెంచి మీద పెట్టి చేస్తున్నాము. మాకు అమ్మనికి మేము వంశపారంపర్య భక్తులము. నా యొక్క ఆవేదనను బాధను తెలియపరుస్తున్నాను. తక్షణమే ఈ వీడియో చూసి పై అధికారులు గుడి మీద దృష్టి సారించే వాళ్ళు కోరుతూ కోరుతున్నాము. అలాగే ఈవో గారి వికృత చేష్టలు ఎక్కువైపోయిన గుళ్ళో అతని మీద చర్య తీసుకొని భక్తులకు కావాల్సిన కనీస వసతులు కూడా లేవేడా ఏర్పాటు చేయవలసిందిగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, ఆనం రామనారాయణ రెడ్డి గారికి కోరుతున్నాను. జిల్లా ఏసీ గారిని కూడా కోరుతున్నాము. ఒక ప్లాస్టిక్ టబ్బు మీద ప్లాస్టిక్ టబ్బు మీద ప్రసాదాలు పెట్టే దుస్థితి ఇన్ని నా యాభై ఎనిమిదేళ్ల సర్వీస్ వయసులో ఎప్పుడు చూడలేదు. ఇంతకుముందు టేబుల్ ఉండింది గతంలో, ఆ టేబుల్ ఎట్ట పోయిందో తెలియదు. పది రోజుల కిందట ఈవో గారు కూడా చెప్పాను టేబుల్ లేదని. ఈ రోజు వరకు టేబుల్ ఏర్పాటు చేయలేదు. ఆయన వికృత చేష్టలు మాకు అర్థం కావడం లేదు. చూడండి స్వామి మీరు ఎట్టుందో, ఒక ప్లాస్టిక్ బెంచి మీద పెట్టే పరిస్థితి ఉంది. గతంలో టేబుల్ ఉండింది లోపల, ఆ టేబుల్ ఎట్ట పోయిందో అర్థం కాలేదు. తక్షణమే ఇక్కడ జరిగే కార్యక్రమాల మీద అన్నిటి మీద చర్య తీసుకొని భక్తులకు కావాల్సిన మినిమం సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిందిగా ఒక భక్తుడిగా నేను ఆవేదన తెలియపరుస్తున్నాను. ఓం నమః శివాయ.